వేదికను అలంకరించిన డైరెక్టర్స్ PMC Telugu కానీ, పిఎంసి హిందీ కానీ, పిఎంసి కన్నడ కానీ, పిఎంసి తమిళ కానీ వాళ్ళందరికీ నమస్కారం చేసుకుంటూ మీ అందరి ఉదయాల్లో ఉన్న పత్రి గారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాం. ఇదే ప్రాంగణంలో రెండు వేల పదిహేడులో పదిహేడు డిసెంబర్ ఇలా వర్క్ జరుగుతున్న ధ్యాన మహాయాగానికి అలా కూర్చున్నాం. సారు పక్కగా పిలిచి ఈ కంటెంట్స్, ఈ సబ్జెక్టు మొత్తం వేస్ట్ అయిపోతుంది, మనం ఒక ఛానల్ పెట్టాలి స్వామి అని వారు సంకల్పించారు. రెండు వేల పదిహేడు డిసెంబర్ పదిహేడున అలా మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ అయ్యి వేదిక మీద చాలామంది అలంకరించారు. ఇటు పక్కన రామారావు, రామసుబ్బారెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారు, మీ అందరికీ, రాము గారు, మీ అందరికీ ఒకసారి నమస్కారం చెప్తున్నాం సార్. ఇలా అయిపోయి ఇలా PMC Telugu వచ్చింది సార్. PMC Telugu వచ్చిన తర్వాత నడుస్తుంది బాగా. ఇక్కడే కూర్చున్నాం, పక్క కూర్చోబెట్టి ఇంకేంటి సంగతులు అన్నారు. ఇంకేంటి సార్ అన్నా. మరి పిఎంసి హిందీ కావాలి కదా మనకన్నారు. ఆయన నోటి నుంచి అలా వచ్చింది, పిఎంసి హిందీ వచ్చింది. పిఎంసి హిందీ డైరెక్టర్స్ ఇక్కడ ఉంటారు, అమూల్య, మన దీప్తి మేడం, రామరాజు గారు, ప్లస్ అక్కడ సిఇఓ అమూల్య, వీళ్ళందరూ ఉంటారు ఇక్కడ. మన బాలకృష్ణ గారు కూడా డైరెక్టరు, ఆనంద్ కూడా డైరెక్టరే. అలానే పిఎంసి దాని తర్వాత అయిపోయిన తర్వాత P M C Telugu, P M C Hindi, P M C Telugu, P M C Hindi రెండు శాటిలైట్ ఛానల్స్ అండి. One hundred and twenty one కంట్రీస్కి వెళ్ళింది మాస్టర్స్. ఇది కాకుండా, ఇది శాటిలైట్ ఛానల్ కాకుండా ఇంకా పన్నెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, బోత్ ప్లస్ హిందీ ఛానల్ కూడా అలా ఉంది. అట్నే PMC Telugu కానీ, పిఎంసి కన్నడ కానీ, పిఎంసి తమిళ్ కానీ, పిఎంసి హిందీ కానీ ఆ డైరెక్టర్స్ వారి శక్తి కొలది వాళ్ళు పనిచేస్తున్నారు. ఇవన్నీ పత్రిగారి యొక్క బ్లెస్సింగ్స్, పత్రిగారి యొక్క తపన, పత్రిగారి యొక్క విజను. పత్రిగారు లేకపోతే ఈ పిఎంసి లేదు. అలానే నేను ఒక మాట చెప్తే ఆశ్చర్యం కాదు, మీరు లేకపోయినా ఈ పిఎంసి లేదు. పత్రిగారు ఎలానో మీరు అలా, రెండు కాయిన్స్కి చెరు పక్కన. అందుకనే ఈ పిఎంసి ఛానల్ పేరు Pyramid Meditation Channel, అది ఒకటి. కానీ పిరమిడ్ మన ఛానల్, మన అందరి ఛానల్. ఇంకా చెప్పాలంటే పత్రీజీస్ మెడిటేషన్ ఛానల్, ఇంకా చెప్పాలంటే పత్రీజీస్ మన ఛానల్, ఇంకా చెప్పాలంటే pyramid mother channel, pyramid mother channel. పత్రిగారు ఏం చేసినా సంకల్పం బ్రహ్మాండంగా ఉంటుంది.
మనకు ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ దాకా మనము ధ్యాన మహాయాగాలు నడుపుకుంటున్నాం. ఇరవై ఒకటి డిసెంబరు యుఎన్వి వాళ్ళు సుధాకర్ రెడ్డి గారు, thank you so Reddy గారు, నమస్కారం సార్. మన ఎప్పుడైతే ఈ ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ పెట్టినామో, ఇప్పుడు యుఎన్వి వాళ్ళు ఈ ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ని ఒక మెడిటేషన్ డేగా పెట్టారు. అంతకుముందు ఇరవై ఒకటి జూన్ని యోగా డేగా పెట్టారు, ఇప్పుడు ఇది. సో అందుకని మా మన పిఎంసిలో రామరాజు గారిని ఒక ఆయన ఉండారు. ఆయన అన్నారు, అది కాదు సార్, పత్రి గారి యొక్క విజన్ ఎంతంటే జూన్ ఇరవై ఒకటిన దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది, అందుకనే జూన్ ఇరవై ఒకటిన యోగా డే పెట్టారు. అలానే డిసెంబర్ ఇరవై ఒకటిన ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. ఆ ఉత్తరాయణం దృష్టిలో పెట్టుకొని మెడిటేషన్ స్టార్ట్ చేశారు. మీకు తెలుసు, భీష్ముడు అంపశయ్యమని ఉండి నేను ఉత్తరాయణంలోనే చనిపోవాలి అనుకున్నాడు. అలాంటి ఉత్తరాయాన్ని బిగినింగ్ డేస్ని మనము మెడిటేషన్ డేగా పెట్టారు. అది పత్రి గారి పవర్ అండి, మనందరిది. ఆ పత్రి గారి యొక్క సంకల్పం, ఆ పత్రి గారి యొక్క పవరు, పత్రి గారి యొక్క విజను. ఇప్పుడు అందరిని చూడండి, ఒకసారి ఇలా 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 తిరిగి వస్తుంటే, ఆహా మహాన్ బావా, పత్రి గారు ఏం సంకల్పించావు మహాన్ బావా, ఎంతమంది జనం, ఎంతమంది వస్తున్నారు వస్తున్నారు ఇక్కడ కూర్చుంటున్నారు, అటు పక్క వెళ్ళ వెళ్తున్నారు, స్నానం చేస్తున్నారు, బట్టలు ఆరేసుకుంటున్నారు, మళ్ళీ వచ్చి కూర్చుంటున్నారు. ఆహా ఏం చేస్తున్నావు మహాన్ బావా, నువ్వు ఏం చేసావు మహాన్ బావా. అదే మన గురువు గారు ప్రతి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రతి వాళ్ళకి దగ్గరలో ఉండి చేసిన మన గురువుగారు, దగ్గర గురువుగారు. అది డీసెంట్రలైజేషన్ కాన్సెప్ట్ తోటి ప్రతి విలేజ్లో పిరమిడ్ రావాలి, ప్రతి చోట పిరమిడ్ రావాలి, ప్రతి చోట అందరూ లీడర్స్ అయిపోవాలి. అందుకని ఆయన ఏమంటారు, my dear masters, my dear gods, my dear friends అంటారు. వారు చెప్పిన దాంట్లో కొంచెం మనం ఫాలో అవుదాం మాస్టర్స్. నువ్వు ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నావో అదే చెయ్యి, నువ్వు ఏం చేస్తున్నావో అదే మాట్లాడు. ఎవరిని కంప్లైంట్ చేయొద్దు, ఎవరి మీద ఇది చేయొద్దు, ఎవరిని జడ్జిమెంట్ చేయొద్దని చెప్తున్నారు. మనం కనీసం ఫాలో అవుదాం ఈ సందర్భంలో. సో వారు పెట్టిన ఈ నాలుగు ఛానల్స్, అందుట్లో P M C Telugu YouTube channel, P M C Hindi YouTube channel. ఇంకొక ఒక డైరెక్టర్ గురించి చెప్పాలంటే అందరూ నిష్ణాతులు. క్విక్గా టూ మినిట్స్లో చెప్పేస్తాను సార్. ఇప్పుడు PMC Telugu ఉందనుకోండి, ఆనంద్ గారు, బాలకృష్ణ గారు, ఇటు మా రాంబాబు గారు, వీరు పిఎంసి. ఇటు సిద్ధా నాగేశ్వర గారు వస్తున్నారు, వారు అందరు డైరెక్టర్స్. ఇటు మళ్ళీ హిందీకి వెళ్తే ఆ పిల్లలు ఎంత అంటే అలైక్య శాస్త్రి, ఆ అమ్మాయి చార్టర్డ్ అకౌంటెంట్ చదువుకున్నారండి. పెద్ద పెద్ద కంపెనీలో బిగ్ ఫైవ్లో హై లెవెల్లో పనిచేసి పత్రి గారి యొక్క పిలుపు అందుకొని ఇక్కడికి వచ్చేసి ఈ పిఎంసి హిందీకి వన్ మీడియా నెట్వర్క్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉండారు ఆమె అమ్మాయి, మా చార్టర్డ్ అకౌంటెంట్ బేసికల్లీ. అలానే followed by Deepti madam. Deepti madam మీ అందరు తెలుసు మెడిటేషన్లో ఎంతని పత్రి గారు చెప్పారు, నువ్వు డైరెక్టర్గా అవ్వాలమ్మని. వారు మొత్తం నార్త్ కవర్ చేస్తున్నారు. అలానే ఇంకొక ఆణిముత్యం మన రామరాజు గారు. రామరాజు గారు కూడా అన్ని చోట్ల తిరిగి అన్ని నార్త్ మొత్తం తిరిగి దీన్ని ప్రాపగాండా ట్రెమెండ్గా చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళు అక్కడ ఉండవాళ్ళు హిందీ ఎలా మాట్లాడుతున్నారో అలా హిందీ మాట్లాడి ఈ మహానుభావులు చేస్తున్నారు. ఇంకొక ఆణిముత్యం అమూల్య, అక్కడ ప్రోగ్రామ్స్ మొత్తం అమ్మాయి చూసుకుంటుంది. ఆ అమ్మాయి హయ్యెస్ట్ చేశారు ఆమె కూడా. సో ఇలా హైలీ క్వాలిఫైడ్ వీళ్ళందరికీ సపోర్ట్గా మళ్ళీ మా సార్ ఉండారు. ఈ సార్ తెలుసు కదా మీకు, వారు పేరు చెప్తే కూడా ఇది ఒకటి, వారి సార్ని చూస్తేనే మనకు తెలుస్తుంది వారి గొప్పతనం ఏంటో. అలాంటి మహానుభావులు ఉండారు ఇక్కడ. అలానే మన ఆనంద్ బాలకృష్ణ గారు కూడా పిఎంసి హిందీలో డైరెక్టర్స్ ఉండారు. ఇంకా వీటన్నిటికీ ఒక పక్కనైతే మా పరిణిత రెడ్డి గారు, ఆమె కూడా ఈ ఛానల్కి ఎంతో ఎంతో చేస్తున్నారు. సో హిందీకి ఎంతో చేస్తున్నారు. Thank you అమ్మ, thank you very much. So ఇంకొక సంక్రాంతి పండక్కి అల్లుడు వస్తే ఎంత మర్యాద చేస్తారండి, ఏమో మర్యాద చేస్తారు. అలాంటి మర్యాద ప్రతి వాళ్ళకి చేసే ఈ మహానుభావుడు మా సిద్ధ నాగేశ్వరరావు గారు. సిద్ధ నాగేశ్వరరావు గారు పిఎంసి దానికి తెలుగుకి డైరెక్ట్గా ఉండారు. వారు కూడా రావటం చాలా చాలా అదృష్టం, చాలా చాలా మంచిది. Thank you sir, thank you for coming. So ఇలా వెళ్తే ఇప్పుడు పత్రిక తర్వాత ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉండారో ఆ షేర్ హోల్డర్స్ అందరికీ శిరస్సు వంచి పాదాభినందనం చేస్తున్నాం సార్. ఈ షేర్ హోల్డర్స్ లేకపోతే ఈ కంపెనీ లేదు. పత్రి గారు అప్పుడు చెప్పారు, మీరందరూ దీనికి ఇన్వెస్ట్ చేస్తున్నారు, పెట్టుబడి చేస్తున్నారు. ఏం పెట్టుబడి? జ్ఞానానికి పెట్టుబడి. జ్ఞానం కోసం పెట్టుబడి చేస్తున్నారు మీరు, స్పిరిచువల్ పెట్టుబడి చేస్తున్నారు మీరు. మీ చేయటం వల్లనే ఈ పిఎంసి వస్తుందని చెప్పారు. అలానే అందరూ దానికి రెస్పాన్స్ అయ్యి జ్ఞానానికి పెట్టుబడి పెట్టి ఈ దీనికి ఈ పిఎంసి నిలబడటానికి దోహదం చేస్తున్నారు. అలానే ఇంకొకరికి thanks చెప్పాలి, పిఎంసి ట్రస్ట్లో. పిఎంసి ట్రస్ట్ అంటే పిఎం ఛానల్కి వెన్నుముక, పిఎంసి ప్రోగ్రామ్స్కి స్పాన్సర్ చేస్తుంది. అలాంటి పిఎంసి ట్రస్ట్కి అంబాసిడర్స్గా ఉండారు మహానుభావులు చాలామంది. వాళ్ళకు కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం మాస్టర్స్ మీరందరూ. అలానే పిఎంసి హిందీ కూడా అలానే చేస్తున్నారు. వారు కూడా వాళ్ళ షేర్ హోల్డర్స్ కానీ వాళ్ళ అంబాసిడర్స్ కానీ ట్రెమెండస్గా వాళ్ళు కష్టపడుతున్నారు.
వీ అందరి వల్లనే మనం ఇక్కడ నిలబడుతుంది. కానీ పైన అందరికీ పైన మహానుభావుడు ఉండారు, అదే మన పితామహ పత్రిజీ గారు. వారు నడిపిస్తున్నారు అక్కడుండి. అందుకనే చెప్పాను, మీ అందరి ఉదయాల్లో ఉండే పత్రిగారికి నమస్కారం చేయమని అని చెప్తున్నాను. ఎందుకంటే మీరు ప్రతి వారు ఒక పత్రిగారండి. మీరు ప్రతి వాళ్ళు మిమ్మల్ని చూస్తుంటే నా పత్రిగారు కనపడుతున్నారు మాకు. మీ అందరి సపోర్ట్ తోటే ఈ పిఎంసి నడుస్తుంది. అందుకనే మాస్టర్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, పిఎంసి ఛానల్ అంటే ఎవరిది కాదు, మంది. ఈ ప్రపంచం మొత్తంలో ఈ ఛానల్స్ రెండు, ఆ నాలుగు ఛానల్స్ ప్రజలతోటి, ప్రజల వలన, ప్రజల మనీతోటి నడపడుతున్నాయి. దీంట్లో ఎవరు ఓనర్షిప్ లేరండి, ఎవరు ఓనర్షిప్ లేరు, అందరూ ఓనర్సే, అందరూ షేర్ హోల్డర్స్, అందరూ ఓనర్సే. PMC Telugu కానీ, పిఎంసి హిందీ కానీ, పిఎంసి కన్నడ కానీ, పిఎంసి తమిళ్ కానీ, అందరూ ఈ ఓనర్సే. ఎవరు ఏ ఒక్కడికి సంబంధం ఒక్కడికి సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది. అలాంటి మన ఛానల్ పత్రిక గారు సృష్టించి వెళ్ళారు అంటే ఇది మన అందరిది. మన అందరిది ఎందుకంటున్నానంటే దాంట్లో నేను కూడా ఫస్ట్ అందరికంటే షేర్ హోల్డర్ని, ముందు కంటే ముందు షేర్ హోల్డర్స్ని. మహామూలు కొంతమంది పాపం లేబర్స్ అండి, అగ్రికల్చర్ లేబర్స్ అండి, కూలీ చేసుకునే వాళ్ళండి, చిన్న చిన్న సన్నకాలు రైతులండి. వాళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క రూపాయి పక్కకు పెట్టుకొని షేర్లు కొన్నారు మాస్టర్స్. ఒక్కొక్కళ్ళ రూపాయి పెట్టుకొని అంబాసిడర్స్ అవుతున్నారు సార్. వాళ్ళందరి యొక్క దాంట్లోనే ఈ పిఎంసి నడుస్తుంది. ఈరోజు one hundred and twenty one countries, నూట ఇరవై ఒక్క కంట్రీల్లో మన పిఎంసి హిందీ కానీ తెలుగు కానీ ఆక్యుపై చేసింది. ఇందాక ఆనంద్ చెప్పినట్టు పిఎంసి హిందీ ఐదు కోట్ల ఇళ్లల్లోకి, ఐదు కోట్ల పర్సన్ కాదు, ఐదు కోట్ల ఇళ్లల్లోకి వెళ్ళింది మాస్టర్స్. అది మీ అందరి వల్లనే సాధ్యతం, మీ అందరి సపోర్ట్ వల్లనే సాధ్యతమైంది. అట్నే పిఎంసి తెలుగు కూడా నాలుగున్నర కోట్ల ఇళ్లల్లోకి వెళ్ళింది. ఒక్కొక్క ఇంటికి ముగ్గురు నలుగురు వేసినా కూడా ఆలోచించండి మీరు. వ్యూస్ ఇంక దీంట్లో ఇంకా పది పన్నెండు యూట్యూబ్ ఛానల్స్, ఆ యూట్యూబ్ ఛానల్ మనం లెక్కే పెట్టట్లేదు వాళ్ళకి. అది ఇది అందరికీ మీ వల్ల సాధ్యతం. ఇంకొక విషయం చెప్పమంటే మీకు, పత్రి గారి రెండో పాప పరిపత్రి మొన్న రీసెంట్గా thirtieth thirty first August first సెప్టెంబర్లో నార్త్ కరోలినా స్టేట్లో మెగా పిరమిడ్ సబ్మిట్ చేశారండి. మెగా మెడిటేషన్ సబ్మిట్ చేశారు. దాంట్లో మూడు రోజులు పెట్టారు. దాంట్లో అన్ని స్టేట్ల నుంచి, అమెరికాలో యాభై స్టేట్లు ఉంటాయి, యాభై రాష్ట్రాలు ఉంటాయి. అన్ని రాష్ట్రాల నుంచి పదిహేడు వందల యాభై మంది వచ్చి చేశారండి, అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఆ పదిహేడు వందల యాభై మందిలో మీరు ఆశ్చర్యకర విశేషం అంటే అమెరికాలో డెబ్బై శాతం ఎలా వచ్చారు మీరంటే పిఎంసి చూసి వచ్చామని చెప్పారు సార్. అంతకంటే ఏం కావాలి పత్రి గారికి? అంతకంటే పత్రి గారికి మనం ఏమి ఇవ్వగలుగుతాము? వాళ్ళు software engineers, hardware engineers, business man, వాళ్ళందరూ పిఎంసి చూసి ఇన్స్పైర్ వచ్చి మేము ఇక్కడికి వచ్చాం సార్ అని చెప్పేసి చెప్తుంటే అసలుకి ఏంటి మనం ఇండియాలో ఉండామా అమెరికాలో ఉండామా అనిపించింది అనమాట. అంత యాక్సెప్టెన్సు. వాళ్ళు వచ్చి సబ్ చెప్తున్నారు ఏమేమి ప్రోగ్రామ్స్ ఏమేమి వస్తున్నాయని చెప్పేసి. ఇదంతా పత్రి గారి వలన, మీ అందరి సపోర్ట్ వలనే సాధ్యమవుతుంది మాస్టర్స్. వాళ్ళు ఇంకా చెప్పాలంటే ఇక్కడికంటే ఒకసారి వస్తుంది, అక్కడ ఇంకా ఎమోషన్స్ ఇంకా ఎక్కువ ఫాలో ఫాలోవర్స్ ఉండాలనిపిస్తుంది. వాళ్ళు అంటున్నారు పిఎంసికి ఏం చేయాలి సార్, పిఎంసి హిందీకి కానీ, పిఎంసి తెలుగు కానీ, పిఎంసి కన్నడ కానీ, పిఎంసి తమిళ్ కానీ ఏం చేయాలి మేము చెప్పండి. మనం ఉంటేటువంటి సార్ మీ అందరి దయ వలన పత్రిగారు పెట్టిన ఈ పిఎంసి ఛానల్స్ పది కాలాల పాటు నిలబడాలి. ఇప్పుడు ఇక్కడ నేను అక్కడ తిరుగుతుంటే చాలామందిని అడిగాను, అమ్మా ఎలా వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు, పలానా ఊరు నుంచి ఎలా వచ్చారు, కొత్త వాళ్ళ కొత్తగా వచ్చామండి, ఎలా వచ్చారు, పిఎంసి ఛానల్ చూసి వచ్చాం సార్ అన్నారు. అది పత్రి గారికి మనం ఇచ్చే నిజమైన నివాళి, పత్రి గారికి నిజమైన రెస్పెక్ట్, పత్రి గారికి నిజమైన మర్యాద మనం ఇచ్చేది ఎలా అవుతుంది మాస్టర్స్. ఇదంతా మీది, మనది. అందుకనే పిఎంసి అంటే పిరమిడ్ మన ఛానల్ మాస్టర్స్, పత్రి గారి మన ఛానల్ మాస్టర్, ఇది మదర్ ఛానల్, మా అందరి ఛానల్. ఆ దృష్టిలో పెట్టుకొని ఇంకా సజెషన్స్ ఇండి, ఇంకా ఏం చేద్దాం, మీ తెలుగు కానీ ఇంగ్లీష్గా, ఇంగ్లీష్ కూడా ఉంది ఇప్పుడు, ఇంగ్లీష్ మన పరిణిత రెడ్డి గారు చూస్తున్నారు, హిందీ కానీ కన్నడ కానీ తమిళ్ కానీ పత్రి గారి ఆశయం కోసం మనం దీన్ని కష్టపడదాం. ఇంకా లేటెస్ట్ థింగ్ ఇంకా ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏమేమి ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని మీరు కూడా చెప్పచ్చు. మీరు ఎప్పుడైతే కర్తాలు వచ్చినప్పుడు మన సెవెంటీన్ విల్లాలో మన స్టూడియో ఉంది, సిక్స్టీన్ సెవెంటీన్ విల్లాలో అక్కడికి వచ్చి అక్కడ కూడా మీరు ఇంటర్వ్యూ వేయచ్చు. అలానే హైదరాబాద్ వచ్చినప్పుడు మీరు రోడ్ నెంబర్ టెన్ బంజారా హిల్స్లో మన ఆఫీస్ ఉంది, మన పిఎంసి తెలుగు ఆఫీస్ ఉంది, అక్కడ మీరు ఇంటర్వ్యూకి వచ్చు. మీరు ఎప్పుడన్నా ఢిల్లీకి వెళ్తే మన పిఎంసి హిందీ అక్కడ ఉంది, మన వాళ్ళు చెప్తే అక్కడ మీరు ఇంటర్వ్యూకి ఇచ్చు. మీరు ఎప్పుడన్నా బెంగళూరు వెళ్తే పిఎంసి కన్నడకి ఇంటర్వ్యూ ఇచ్చు. ఎప్పుడైనా మీరు తమిళకి వెళ్తే తమిళనాడులో పిఎంసి తమిళ్ ఉంది, అక్కడ కూడా మీరు ఇంటర్వ్యూ ఇచ్చు. ఎందుకంటే ఇవన్నీ మన ఛానల్స్. ఎవరి ఛానల్స్? మన ఛానల్స్, అంతే కదా. అందుకని పిఎంసి మన ఛానల్ని మనం అభివృద్ధి పెంచుకుందాం, మన ఛానల్ని మనం కాపాడుకుందాం, మన పత్రికారికి నిజమైన నివాళి ఈ ద్వారా అర్పించుకుందాం. చాలా చాలా మాట్లాడాలని ఉంది.
కానీ టైం లేదు, ఎందుకంటే ఇప్పుడు కన్హా నుంచి దాజీ గారు వస్తున్నారు. అక్కడ ఆయన పోయి రిసీవ్ చేసుకోవాలి, ఆయన కూడా ఇక్కడ తీసుకురావాలి. ఆయన కూడా కైండ్ ఎనఫ్. మొన్నసారి మార్చిలో లాస్ట్ టూ వన్ మినిట్లో మార్చిలో మనకు సొంతంగా శాటిలైట్ ఛానల్ వచ్చింది, పర్మిషన్ వచ్చింది. ఎక్కడ పెట్టాలి అని చెప్పి మన ఆనంద్ గారు, బాలకృష్ణ గారు ఇలా ఏం చేశారంటే కన్హాలో పెడదామన్నారు. కన్హాలో పెట్టాం. దాజీ గారు వచ్చారు, ఆయన ఇనాగ్రేట్ చేశారు. ఆయన మనల్ని చూసి మేము మీకంటే ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు ఎక్కువ కంటెంట్ ఎక్కువ ఉంది, ఇన్ని వీడియో చేశారు, మేము కూడా మీతో కలిసి పనిచేస్తాం అన్నారు. అంతకంటే ఏం కావాలి మాస్టర్స్? అలాంటి మహానుభావుడు వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ కంట్రీస్లో వాళ్ళు ఉండారు. దాజీ గారు, కమలేష్ డి పాటిల్ గారు, వారు ఇప్పుడు పిలవంగానే వస్తామని చెప్పారు. మొన్న వెళ్ళాము, మన బాలకృష్ణ, మన విజయభాస్కర్ రెడ్డి గారు, మన చైర్మన్ గారు ట్రస్ట్, అట్నే శ్రీరామ్ గోపాల్ గారు ఫౌండర్ ట్రస్టీ, నేను కలిసి వారిని పోయి అక్కడ రిక్వెస్ట్ చేశాము. వారు చూసి ఇవన్నీ మన యాక్టివిటీ చూసి చాలా సంతోషంగా ఒప్పుకొని ఇక్కడికి వస్తా అని చెప్పారు. వారు కూడా వస్తున్నారు ఇప్పుడు. వారి నెక్స్ట్ ప్రోగ్రామ్ వారిదే ఉంటుంది, వారిది కూడా తిలకించండి. వారు కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారు మనం చేసే యాక్టివిటీ చూసి. సో అటు ఛానల్ కానీ ఇటు కానీ మనం మొత్తం మోడల్ అవుతున్నాం. మనది జ్ఞాపకం పెట్టుకోండి, ఈ ప్రపంచంలో అందరి మెడిటేటర్స్ యొక్క ఓనర్షిప్తో ఉన్న ఏకైక ఛానల్స్ మన పిఎంసి ఛానల్స్. మేబీ హిందీ కావచ్చు, మేబీ తెలుగు కావచ్చు, మేబీ కన్నడ కావచ్చు, మేబీ తమిళ్ కావచ్చు మాస్టర్స్. ఇది అందరి పత్రి గారి దయ వలన, మీ అందరి సపోర్ట్ వల్లనే సాధ్యమవుతుంది. అందుకనే ఇది పిరమిడ్ మన ఛానల్, పత్రీజీస్ మన channel, Patriji's mother channel, pyramid mother channel. ఇది అందరిది ఎవరిది? మన ఛానల్. మన ఛానల్తో కలిసి ఉందామా? కలిసి ఉందాం. Thank you very much.